సార్, chandrababu గారు ప్రభుత్వం ఏర్పాటు రెండు నెలలు అవుతుంది సార్. అసలు ఏపీలో లా అండ్ ఆర్డర్ లేదు అనేసి జగన్ గారు ధర్నా చేశారు. ప్లస్ ఇప్పుడు ప్రతిరోజు, ఇంతకుముందు అసలు ప్రెస్ మీట్ పెట్టేవారు కాదు జగన్ గారు. అసలు ఇప్పుడు దగ్గర ఎనిమిది ఏడు ప్రెస్ మీట్లే పెట్టారు అనుకుంటా ఈ రెండు నెలల్లో.
ఇవి రాజకీయంగా మాట్లాడే మాటలు అనుకోండి.
ఉమ్.
ఎందుకంటే ప్రభుత్వానికి లేకి వచ్చి వాళ్ళు రెండు మాసాలు కూడా కావటం. ఈ అధికార మార్పిడి జరిగినప్పుడు ఈ రెండు రీజనల్ పార్టీసే, వైఎస్ఆర్సీపీ అయినా రీజనల్ పార్టీసే, ఎన్డీఏ కూటమిలో ఎన్డీఏ కూటమి అయినా కానీ దాదాపు రీజనల్ పార్టీల వ్యవస్థే ఉండినప్పుడు ఈ కార్యకర్తలు కూడా అధికారం వచ్చింది కదా అని కొంచెం ఉత్సాహంగా తిరగచ్చులేండి, కాదని లేను.
అవును. టీడీపీ టీడీపీ అవును. అవును.
అది వైఎస్ఆర్సీపీలో అయినా జరుగుతుంది, తెలుగుదేశంలో అయినా జరుగుతుంది, ఎక్కడైనా జరుగుతుంది. కొన్ని కొన్ని చెదురుమదురు సంఘటనలే.
ఆ!
ఆ చెదురుమదురు సంఘటనలతోనే లా అండ్ ఆర్డర్ వైఫల్యం చెందినదని చెప్పడం అది ఆశాస్పదంగా కనపడుతుంది, అంత సౌమ్యంగా కూడా కనపడదు. కొంచెం ఒక ఆరు మాసాలు సంవత్సరం టైం ఇచ్చినప్పుడు మాట్లాడితే అది అర్థం ఉంటుంది. జరిగినాయనుకోండి కొన్ని సంఘటనలు, అవి ఏదో వాళ్ళకు స్థానికంగా తగాదాలుండి జరిగింటాయి, వాళ్ళు మద్దతు కూడా ఇచ్చింటారు కదా రాజకీయ పార్టీలకు ఎన్నికల్లో, అటు తెలుగుదేశంకో జనసేనకో ఇటు వైఎస్ఆర్సీపీకో ఇచ్చింటారు.
అవును. అవును. అవును.
అది ఇద్దరి మధ్య తగాదా అయినప్పుడు ఒక పార్టీ వాడు చేసినాడు అని చెప్పి పార్టీకి అంతకు రుద్దలేదు కదా.
అవును.
ఇది జరిగిన కొన్ని చెదురుమదురు సంఘటనలు అవి పార్టీకి అంత ఆపాదించలేము, దానికి ప్రభుత్వ వైఫల్యం అని కూడా ఆపాదించలేము. అది ఆడ ఢిల్లీలో ధర్నా పెట్టడం అంటే తొందరపాటు చర్య అవుతుంది. అది ఏదన్నా ఇక్కడ స్థానికంగా ఎక్కడన్నా ఇన్సిడెంట్ జరిగిన చోట కలెక్టరేటో ఎస్పీ ఆఫీస్ ముందరో అటువంటి ధర్నాలు పెడితే సౌమ్యంగా కనపడుతుంది. కానీ ఒకటే మారు ఢిల్లీలో పోయి జంతర్ మంతర్లో పెట్టి లా అండ్ ఆర్డర్ వైఫల్యం చెందింది కాబట్టి ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయమని కోరడం అది కొంచెం తొందరపాటు చర్యగా అనుకోవాల్సింది వస్తుంది.
సార్, ఆయన ప్రతిపక్ష హోదా కోసం హైకోర్టులో కూడా పిటిషన్ వేశాడు. దీన్ని ఎలా చూస్తారు సార్? అసెంబ్లీకి కూడా అట్నే వస్తుంది.
ప్రతిపక్ష హోదా అంటే మా అసెంబ్లీ ప్రొసీజర్లో ఉన్నాయి.
అవును.
కౌలన్ సగ్దల్లో కానీ మిగతా పార్లమెంట్ ప్రొసీజర్స్లో కానీ ఎక్కడ కూడా అది కేంద్ర ప్రభుత్వంలో అయినా రాష్ట్ర ప్రభుత్వాల్లో అయినా ఏ హౌస్ అయినా కానీ హౌస్లో ఒకటి బై పదో భాగము సభ్యులు ఉంటేనే వాళ్ళకు ప్రతిపక్ష హోదా ఇస్తారు. గతంలో జనార్దన్ రెడ్డి, పి జనార్దన్ రెడ్డి గారికి కూడా ఇరవై తొమ్మిది ఏదో ముప్పై నాలుగు వచ్చినాయి సీట్లు, నెంబర్ నాకు సరిగ్గా గుర్తులేదు.
అవును.
కాకపోతే మూడు నాలుగు సీట్లు తక్కువనే ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు.
అవును. హ్మ్.
అలాగే కేంద్ర ప్రభుత్వంలో కూడా గతంలో రెండు వేల రెండు పార్లమెంటులలో కూడా
పంతొమ్మిది పద్నాలుగు.
రెండు దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీకి నిర్దిష్టమైన వన్ టెన్త్ మెంబర్షిప్ లేదని ఇవ్వలేదు.
రాలేదు. అవును. అవును.
ఇప్పుడైతే తొంభై తొమ్మిది సీట్లు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఇచ్చినారు.
ఆ!
ప్రతిపక్ష హోదా అనేది క్యాబినెట్ ర్యాంకు అనుకోండి, కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి.
అవును.
కాకపోతే మరి one tenth of the house ఉండాల్సిందే.
అవును.
ఓటింగ్ శాతం గురించి దాని గురించి ఎవరు ఇవ్వరు.
అవును.
కౌలు సగ్దర్లో అయినా అదే ఉంది, మిగతా పార్లమెంటరీ పొజిషన్ బుక్లో అదే ఉంది, పార్లమెంట్లో అయినా రాష్ట్రాల్లో అయినా అదే, ఎక్కడైనా one tenth of the house member ఉంటేనే వస్తుంది.
ఆ!
కాకపోతే మరి ఆయనకి ఎవరు సలహా ఇచ్చారో, ఎందుకు అడుగుతున్నారో, అది మనిషి పరపతిని దెబ్బతీస్తాయి. ఏందో సెక్యూరిటీ అంటే భయపడుతున్నాడేమో, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉన్నాయేమో అనేది అతని క్యారెక్టర్ మీదనే రిఫ్లెక్ట్ అవుతుంది.
సెక్యూరిటీ కొరకు.
అట్లా అడగకూడదు మనం. అది అధికారం అనేది ప్రజలు ఇవ్వాలి కానీ మనం అడిగితే వచ్చేది కాదు.
ఆ!
అందులో ఒక ప్రొసీజర్, స్టాండర్డ్ ప్రొసీజర్ ఉన్నప్పుడు ఎవరు ఇవ్వరు, కోర్టుకు వెళ్ళినా రాదు.
అలాగే సెక్యూరిటీ మీద కూడా ఏసారు సార్. సెక్యూరిటీ తగ్గించాడు. నాకు నాలుగో తారీఖుకు ముందున్న సెక్యూరిటీ ఇవ్వాలని కోరుతూ.
అది ఎట్టిస్తారో అది ముఖ్యమంత్రి సెక్యూరిటీ, అంతే సెక్యూరిటీ ఎవరు ఇవ్వరు.
అదే.
ఇది ఇక్కడ ప్రతిపక్ష హోదా కూడా లేదు.
అవును. లేదు.
ఆయన స్థానిక శాసనసభ్యుడి కిందనే లెక్క లెక్క కాబట్టి అక్కడికి కూడా ఏదో ఇరవై తొమ్మిది మంది జెడ్ జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చినాము అని ప్రభుత్వం పేర్కొన్నది.
అవును సార్. అదే.
అంతకంటే ఎక్కువ ఇవ్వరు, ఎవరు ఇవ్వరు, ఎవరు ఇచ్చేదానికి లేదు, ఇవ్వరు కూడా. మనం కూడా అడగడం అంత భావ్యంగా కనపడదు. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, యాక్చువల్గా సీఎం రేవంత్ రెడ్డి కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి ఫ్లోర్ లీడర్ కాబట్టి సహజంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. అక్కడ కూడా ఆమె పార్టీ అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీకే కాబట్టి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రంకు మద్దతు ఎప్పుడు కూడా ఉంటుంది.
అధ్యక్షుడు. ఆ!
గతంలో కూడా జరిగేది, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇక్కడ ఏమంటే కర్ణాటకలోను ఇటు తెలంగాణలోను కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నాయి కాబట్టి ఆ గవర్నమెంట్లో తప్పకుండా అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రలో మద్దతు ఇవ్వచ్చు.
తెలంగాణ.
గతంలో ఈ విభజన జరిగినప్పుడు ఏమైంది అని అంటే అందుకు కాంగ్రెస్ అప్పటి కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారే దీనికి కారణం అంటూ ప్రజల్లో కాంగ్రెస్ పట్ల ఒక ఏవగింపు వచ్చింది ఆంధ్రాలోను రాయలసీమలోను. ఆ ఆ వేగంతో కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా తుడుచుకుపోయింది. తర్వాత తర్వాత ఈమె పార్టీ పగ్గాలు చేపట్టినప్పటికీ రెండు మాసాలే సమయం ఉన్నది. అంత వెంటనే పార్టీ పునర్నిర్మాణం చేయడము, ఎన్నికల్లో పాల్గొనడము అదంటే బృహత్ కార్యక్రమము.
ఆ!
కొంచెం ఇబ్బంది, ఎటువంటి నాయకుడికైనా ఇబ్బందికర సమస్య. కాకపోతే కొంచెం పార్టీ పుంజుకున్నది అనుకోండి, ఓటింగ్ ఏమి పెద్దగా రాలేదు.
అదే సార్.
ఇప్పుడు ఇంకా పార్టీని పునర్నిర్మాణం చేయాల్సి ఉంటుంది. మండల స్థాయి నుంచి కానీ, పార్టీ యంత్రాంగాన్ని గ్రా గ్రామ స్థాయి అని చెప్పలేను, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి కార్యవర్గాలను పునర్నిర్మాణం చేసుకోవాలా.
అవును. అవును. గ్రామ స్థాయి వరకు.
యాక్టివ్గా తిరిగితే కొద్ది వైఎస్ఆర్సీపీకే ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెస్ ఓట్ బ్యాంకే.
కాంగ్రెస్. అవును.
గతంలో కాంగ్రెస్కు ఉన్న ఓట్ బ్యాంకు కాకపోతే అక్కడ కాంగ్రెస్ పార్టీ బలహీన పడిపోయింది కాబట్టి విభజన తర్వాత ఆ ఓట్ బ్యాంక్ అంతా వైఎస్ఆర్సీపీకే షిఫ్ట్ అయిపోయింది వివిధ కారణాల వల్ల.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి బలపడిందని అంటే మళ్ళా దేశమంతా ఎక్కడ కూడా కొన్ని వర్గ మైనార్టీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి జనరల్గా కాంగ్రెస్కు మద్దతు పలుకుతున్నాయి.
అవును. కాంగ్రెస్ సపోర్ట్స్.
ఇతర రాష్ట్రాల్లో కూడా అదే జరుగుతుంది, ఇక్కడ కూడా అదే జరగచ్చు.
అవును.
ఒక తూరి పార్టీ నిర్మాణం జరిగి
ముందుకెళ్తుంది.
ముందుకెళ్తే అందువల్ల ఆ ఓట్ బ్యాంక్ షిఫ్ట్ అయిందంటే అది నష్టం వైఎస్ఆర్సీపీకే జరుగుతుంది.
అవును. అవును. సార్ నెక్స్ట్ ష- ఆ, జగన్ గారు ఇండియా కూటమి వైపు వెళ్ళే అవకాశం ఏమైనా ఉంటారా సార్? ఈ భయంతోనే ఇండియా కూటమి వైపు ఏమైనా వెళ్తున్నట్టు కనబడుతుందా సార్?
అంటే ఆయన ఇండియా కూటమికి పోతారు అని అంటే వారి అభిప్రాయం అనుకోండి. ఎందుకంటే అక్కడ ఢిల్లీలో మెజారిటీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇండియా కూటమిలో ఉండేది కాంగ్రెస్ పార్టీ అభిప్రాయము. ఇక్కడ ఆయన మొట్టమొదటగా వాళ్ళ తండ్రి గారు చనిపోయిన తర్వాత సోనియా గాంధీని అప్పుడు కలవడం అయితేనేమి, అక్కడ ఏదో కొన్ని సంఘటనలు జరిగిన తర్వాత వచ్చి కాంగ్రెస్ పార్టీని విభేదించి
అవును.
వైఎస్ఆర్సిపి పార్టీని స్థాపించుకోవడము, సొంత పార్టీని ఆయన తిరగడము, ఏదో రాష్ట్ర విభజన జరగడము, తర్వాత మన అధికారంలోకి వచ్చినారు. ఇప్పుడు మళ్ళీ దగ్గర కావాలంటే విభేదించి వచ్చినాక కాంగ్రెస్ పార్టీ నుంచి ఇండియా కూటమి అంటే మెజార్టీ కాంగ్రెస్ పార్టీనే కదా, కొంచెం మరి ఆ పరిణామాలను ఈయన కూడా ఏ విధంగా తీసుకుంటాడో ఒకటి, రెండు వాళ్ళు కూడా అంగీకరిస్తారో అంగీకరించరో వాటి మీద ఆధారపడి ఉంటుంది.
అవును. కాంగ్రెస్ కాంగ్రెసే సార్.
అంటే పోయే పోయే కాంగ్రెస్ ఇండియా కూటమిలో చేరేదానికి కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. అంత తొందరగా అనుకునేంత సజావుగా ఉండదు ఇండియా కూటమి.
అంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరంటారు.
ఉండొచ్చు శాశ్వత శత్రులు, ఎందుకంటే అక్కడ పార్టీని బలపరుచుకోవాలి కదా కాంగ్రెస్ పార్టీ కూడా.
అవును.
ఆ కార్యక్రమంలో ఉన్నప్పుడు వీరిని తెచ్చి వీరిని చేర్చుకుంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా.
అవును.
అందువల్ల అక్కడున్న పార్టీ నాయకుల అభిప్రాయాలు అయితేనేమి, ఇతరత్ర అయితేనేమి కొన్ని కొంత ఇబ్బందికర సమస్యలు ఉన్నాయి.
అందులో ఇక్కడ మళ్ళీ షర్మిల చ- సొంత చెల్లినే అధ్యక్షురాలు.
ఇండియా ఉండొచ్చు, ఉంటే ఏమి ఆయన విభేదించి వచ్చే ఆయన్ని విభేదించే పార్టీలో చేరింది కదా, వైఎస్ఆర్సీపీ లేకుండా కాంగ్రెస్ పార్టీలో.
అవును. అవును.
కాబట్టి ఆమె కాంగ్రెస్ అధ్యక్షురాలు ఉన్నాక ఈయనకు కూడా ఇబ్బందే కదా. ఆమె అధ్యక్షురాలు అయితేనేముంది, అక్కడ అధ్యక్షురాలతోనే సమస్యలు ఉన్నాయి ఏంట.